హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు మనం హెచ్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి విజ్ఞాన శాస్త్ర స్వభావము పరిధి, సైన్స్ నేచర్ అండ్ స్కోప్ సంబంధించి హెచ్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్లకు ఒక బిట్ రావడానికి 100% అవకాశం ఉన్నటువంటి ఈ టాపిక్ను మనం ఈరోజు మెథడాలజీ, సైన్స్ మెథడాలజీ పార్ట్ 1లో చర్చించుకోబోతున్నాం. అసలు ఈ విజ్ఞాన శాస్త్రాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటాం? సైన్స్ అంటాం. సైన్స్ అనే పదము ఏ భాషకు చెందింది అంటే ఆంగ్ల భాషకు చెందింది. ఈ సైన్స్ అనేటటువంటి పదము సైన్సియా మరియు సిరే అనే రెండు పదాల నుండి ఉద్భవించింది. చూడండి ఆఫీసర్స్, సైన్సియా అంటే జ్ఞానం అన్నమాట, సిరే అంటే నేర్చుకోవడం అన్నమాట. సైన్సియా అండ్ సిరే అంటే జ్ఞానాన్ని నేర్చుకోవడం అని అర్థం. ఇప్పుడు చూడండి, అదేవిధంగా మ్యాథమెటిక్స్ అనేటటువంటి పదము ఎక్కడి నుండి వచ్చింది అంటే అది గ్రీకు పదం నుండి వచ్చింది. మ్యాథమెటిక్స్ అనేదేమో ఇంగ్లీష్ పదం. మన మ్యాథమెటిక్స్ అనేది మ్యాంథేనియన్ అండ్ టెక్న్ అనేటటువంటి రెండు గ్రీకు పదాల నుండి వచ్చింది. సో మ్యాథమెటిక్స్ అనేది ఏ పదాల నుండి వచ్చింది అంటే గ్రీకు పదాల నుండి వచ్చింది అనమాట. ఓకేనా? సైన్స్ అనేది ఏ పదాల నుండి తీసుకోబడ్డది అంటే లాటిన్ పదాల నుండి తీసుకోబడ్డది. చూడండి, సైన్స్కు సంబంధించి మనకు ఎగ్జామ్లో రావడానికి అవసరం ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నిర్వచనాలను చెప్తా ఉన్నా. కార్ల్ పియర్సన్ చెప్పినాడు. కార్ల్ పియర్సన్ ఏం చెప్పినాడంటే విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు ఇప్పుడున్నటువంటి యావత్ భౌతిక విశ్వము ముడి పదార్థం అన్నాడు. అంటే విజ్ఞాన శాస్త్రాన్ని అన్వేషించడానికి ఈ విశ్వం అనేది ఒక ముడి పదార్థం అన్నాడు. ఆయన అందులో ఏమన్నాడంటే యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థమే అన్నాడు. కానీ మళ్ళా రెండు చెప్పిండు. ఆయన ఏం చెప్పిండంటే ప్రస్తుతం ఉన్న విశ్వరూపమే కాదు, ప్రస్తుతం ఉన్నటువంటి రూపంతో పాటు పూర్వపు జీవ ప్రపంచం, విశ్వం యొక్క పూర్వ జీవ ప్రపంచము కూడా ముడి పదార్థమే అన్నాడు. ఈరోజు మనం చూడండి, మనము అనేకమైనటువంటి వాహనాల్లో తిరుగుతున్నాము, బైక్ల మీద తిరుగుతున్నాము, కార్లలో తిరుగుతున్నాము, విమానాల్లో తిరుగుతున్నాము. అదేవిధంగా రకరకాల వంటలు, స్పైసెస్, ఓకేనా, కేఎఫ్సి బిర్యానీ, బావర్చి బిర్యానీ, అనేకమైనటువంటి వంటలను తింటున్నాము. ఈ ప్రపంచమే కాదండి, మరి ఆ రోజు ఆదిమ మానవుని మనం తీసుకున్నట్లయితే అడవులన్నీ కూడా ఒకదానికొకటి రాసుకొని అగ్గి రగిలి, ఓకేనా, అడివంతా కాలిపోయినప్పుడు అతను ఆదిమ మానవుడు ఇలా ఇలా ఆ చెత్తను జరుపుకుంటూ జరుపుకుంటూ పోయి ఒక జంతువు, కాలిన జంతువు పొట్టలోకి వేలు పోతే కాలడం వల్ల దాన్ని నోటిలో పెట్టుకుంటే రుచిగా అనిపించింది. అప్పుడు ఆయనకేం తెలిసింది? వేడి చేసిన లేదా కాల్చినవి తింటే, వండుకొని తింటే టేస్ట్గా ఉంటుంది అన్న సంగతి తెలిసింది. అంటే ఈ విశ్వం యొక్క పూర్వ చరిత్రలో ఉన్న జీవ ప్రపంచము కూడా విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు ముడి పదార్థమే అని చెప్పేసి ఎవరు చెప్పినారు? కార్ల్ పియర్సన్. కాబట్టి యావత్ భౌతిక విశ్వము ముడి పదార్థమే అని తెలిపినటువంటి శాస్త్రవేత్త కార్ల్ పియర్సన్. ఇప్పుడు చూడండి, కొలంబియా ఎన్సైక్లోపీడియా డిక్షనరీ ప్రకారం నేను ఎన్ అనేటటువంటి చూడండి లైన్ గీసిన ఎన్నుని తెలుగులో రాయకుండా ఇంగ్లీష్లో ఎందుకు రాసినమ్మా అంటే, ఎన్ అంటే నేచర్, నేచర్ అంటే ప్రకృతి, పీడియాలో పి అంటే పరిసరాలు, నేచర్ అంటే ప్రకృతి, పి అంటే పరిసరాలు. ఎన్సైక్లోపీడియాలో ఎన్ అంటే ప్రకృతి, పి అంటే పీడియా. కాబట్టి ప్రకృతి పరిసరాలు కనబడితే ఎన్సైక్లోపీడియా అని మీరు పెట్టాలి. ఇప్పుడు చూడండి, మరి ఏం చెప్పినాడు విజ్ఞాన శాస్త్రము, ఏం చెప్తుంది ఆ డిక్షనరీ అంటే, దాని ప్రకారము విజ్ఞాన శాస్త్రం అనేది ప్రకృతికి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచితమైన క్రమీకరించబడిన అభ్యసనమే విజ్ఞాన శాస్త్రం అన్నాడు. అంటే ఈ ప్రకృతిలో చాలా దృగ్విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రకృతిలో చాలా దృగ్విషయాలు. సూర్యుడు ఉదయాన్నే తూర్పున ఉదయిస్తాడు, సాయంత్రం పడమర అస్తమిస్తాడు. ఓకేనా? ఇది ఒక కాన్సెప్ట్. ఇలా సూర్యుడు ఉదయం ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో ఇలాంటివన్నీ తీసుకున్నాం. మన పరిసరాల్లో తీసుకోండి, ఓకేనా? మామూలుగా వేడిగా ఉన్న వస్తువులు, ఓకేనా కాదా? వేడిగా ఉన్నటువంటి వస్తువును తీసుకుంటే కాలుతుంది, ఓకేనా? సో చల్లగా ఉన్నటువంటి వస్తువులో ఉష్ణం తక్కువగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మనం పరిసరాల్లో చూస్తూ ఉన్నాం, ఓకేనా? సో మనం ప్రకృతిలో మనం తీసుకున్నట్లయితే సూర్యుడు ఏం చేస్తున్నాడు? తూర్పున ఉదయిస్తున్నాడు, పడమర అస్తమిస్తున్నాడు. వేడిగా ఉన్న వస్తువులను పట్టుకుంటే కాలుతాయి. ఇవి మన పరిసరాల్లో చూసుకున్నటువంటి అంశాలు. కాబట్టి ఇలాంటి అంశాలన్నిటిని సంచితమైన అంటే నిజమైన, క్రమీకరించబడిన అంటే ఒకదాని తర్వాత ఒకటి కూర్చబడిన, ఓకేనా, అభ్యసనాల ఫలితమే ఏంటిదమ్మా? విజ్ఞాన శాస్త్రం అన్నాడు. కాబట్టి ఇక్కడ ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచితమైన క్రమీకరించబడిన అభ్యసనమే విజ్ఞానం. సో ప్రకృతి పరిసరాలు అనగానే మీరు ప్రకృతి అంటే నేచర్ ఎన్సైక్లోపీడియాగా గుర్తించండి.
చూడండి, ఐన్స్టీన్ ఏం చెప్పినాడు? చాలా అద్భుతంగా చెప్పినాడు ఐన్స్టీన్. మనం ఎలా ఉండాలో చెప్పేది సైన్స్ అన్నాడు. మనం ఎలా ఉండాలనో చెప్పేదే ఏమన్నాడు? సైన్స్ అన్నాడు. ఎలా అంటే ఐన్స్టీన్ అన్నమాట. ఎలా ఉండాలనో చెప్పేదే ఐన్స్టీన్ అన్నాడు. అర్హీనియస్ ఏమన్నాడమ్మా అంటే విజ్ఞాన శాస్త్రం అనేది ఒక మాపనము అన్నాడు. విజ్ఞాన శాస్త్రం అనేది ఒక కొలిచే పద్ధతి అన్నాడు. ఆ పద్ధతిలో ఏముంటాయమ్మా అంటే అనేక క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, అనేక గణనలు ఉంటాయి. ఆ క్యాలిక్యులేషన్స్ తర్వాత ఫలితాలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మనము చూసుకున్నట్లయితే వేడిగా ఉన్న వస్తువులో ఉష్ణం ఎక్కువగా ఉంటుంది, చల్లగా ఉన్న వస్తువులో ఉష్ణం తక్కువగా ఉంటుంది. ఓకేనా? మరి ఉష్ణాన్ని కొలవడానికి, ఉష్ణోగ్రతను కొలవడానికి మనం ఏం చేసినామమ్మ? థర్మామీటర్లు తీసుకొచ్చినాం. ఇది విజ్ఞానం. ఓకేనా? దీన్ని కెలోరిమెట్రీ అన్నాం మనం. కెలోరిమెట్రీ అనేది ఒక పద్ధతి, అంటే ఉష్ణాన్ని కొలిచే పద్ధతి. ఈ కెలోరిమెట్రీలో చూడండి, కెలోరిమెట్రీలో థర్మామీటర్లు తీసుకొని మనం లెక్కలు చేసినాం. అంటే ఇక్కడ ఈ కొలిచే పద్ధతిలో లెక్కలు ఉన్నాయి, గణనలు ఉన్నాయి, దాని తర్వాత ఫలితాలు వచ్చినాయి. ఈ ఫలితాలు వచ్చిన తర్వాత ఒక అంశాన్ని మనం ఏం చేస్తున్నాము? స్పష్టంగా వివరించగలుగుతున్నాము, నిర్దిష్టంగా వివరించగలుగుతాము. కాబట్టి అర్హీనియస్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది ఒక మాపనం, ఒక కొలిచే పద్ధతి. ఆ పద్ధతి ద్వారా, అంటే థర్మామీటర్స్ అనేది ఒక పద్ధతి, ఆ పద్ధతి ద్వారా మనం అనేక లెక్కలు చేసినాం. సెల్సియస్ థర్మామీటర్లో, ఫారెన్హీట్ థర్మామీటర్లో లెక్కలు చేస్తే ఫలితాలు వచ్చినాయి. ఆ ఫలితాల ద్వారా కొన్ని అంశాలను స్పష్టంగా వివరించగలుగుతున్నాం. ఏమని వివరించినాము? సెల్సియస్ మరియు ఫారెన్హీట్ ఉష్ణోగ్రతలు -40 డిగ్రీల దగ్గర సమానమవుతాయి అని స్పష్టంగా నిర్దించగలుగుతున్నాం, వివరించగలుగుతున్నాం. అదేవిధంగా నిర్దిష్టంగా వివరించగలుగుతున్నాం. ఎలా నిర్దిష్టంగా అంటే మానవుని యొక్క, ఓకేనా, ఆరోగ్యవంతమైనటువంటి మానవుని యొక్క ఉష్ణోగ్రత 36.8 డిగ్రీ సెంటీగ్రేడ్ అని చెప్పగలుగుతున్నాం. నిర్దిష్టంగా వివరించగలగడము అంటే అలా మానవుని శరీర ఉష్ణోగ్రత ఇంత అని చెప్పగలడం. స్పష్టంగా వివరించగలుగుతున్నాం. సెల్సియస్ మరియు ఫారెన్హీట్ ఉష్ణోగ్రతలు ఎక్కడ సమానం అవుతాయి? -40 డిగ్రీల దగ్గర సమానం అవుతాయని మనం స్పష్టంగా. కాబట్టి అర్హీనియస్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది ఒక మాపనం, ఒక కొలిచే పద్ధతి. ఆ పద్ధతిలో ఏముంటాయమ్మా? క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
దాని తర్వాత ఫలితాలు వస్తాయి. ఈ ఫలితాల ఆధారంగా ఒక అంశాన్ని మనం స్పష్టంగా వివరించగలుగుతాము, నిర్దిష్టంగా వివరించగలుగుతాము. చూడండి ఆఫీసర్స్, హెన్రీ పోయింకర్ అన్నాడు. హెన్రీ పోయింకర్ ఏమన్నాడు తెలుసా? విజ్ఞాన శాస్త్రం అనేది సత్యాల చేత నిర్మించబడ్డది అని చెప్పినాడు. సత్యాలు అనే రాళ్ల చేత నిర్మించబడ్డది అన్నాడు. ఎవరు? మనకు హెన్రీ పోయింకర్. పోయింకర్ అంటే పోగు చేయడం అని గుర్తుపెట్టుకోండి. ఏం పోగు చేసిండు ఆయన? సత్యాలనే రాళ్లను పోగు చేసిండు. ఈ సత్యాలనేటటువంటి రాళ్ల చేత నిర్మించబడ్డదే సైన్స్ అన్నాడు, విజ్ఞాన శాస్త్రం అన్నాడు. చూడండి, ఇప్పుడు సత్యాలనే రాళ్ల చేత నిర్మించబడ్డది అని తెలిపినటువంటి శాస్త్రవేత్త హెన్రీ పోయింకర్ అన్నమాట. కొలంబియా ఎన్సైక్లోపీడియా అంటే ఎన్ అంటే నేచర్, పి అంటే ఏంటిదమ్మా? పరిసరాలు. ప్రకృతి పరిసరాలు ఉంటే ఎన్సైక్లోపీడియా అన్నమాట. ఎలా ఉండాలనో చెప్పేది ఐన్స్టీన్ అన్నమాట. ఓకేనా? ఎలా ఉండాలనో చెప్పేది ఎవరు? ఐన్స్టీన్. ఒక మాపనం అని చెప్పింది ఎవరు? అర్హీనియస్ అన్నమాట. సత్యాలనే రాళ్ల చే నిర్మించబడ్డది ఎవరు? పోయింకర్ అన్నమాట. ఇంకా చాలా గుర్తుపెట్టుకోండి, ఈ విజ్ఞాన శాస్త్రాన్ని ఒక భవనంతో పోల్చినాడు ఒక శాస్త్రవేత్త. ఓకేనా? సో ఇక్కడ మనకు విజ్ఞాన శాస్త్రాన్ని ఒక భవనంతో పోల్చిన శాస్త్రవేత్త కూడా హెన్రీ పోయింకర్. విజ్ఞాన శాస్త్రాన్ని ఒక భవనంతో పోల్చిన శాస్త్రవేత్త కూడా హెన్రీ పోయింకర్. మరి హెన్రీ పోయింకర్ చూడండి ఏమన్నాడు తెలుసా? చాలా జాగ్రత్తగా వినండి. మరొక భవనంలో బేస్మెంట్ ఉంటుంది. ఆ బేస్మెంట్ పునాది, బేస్మెంట్లో పునాదిలో ఏముంటాయంటే భావనలు ఉంటాయి. ఏంటివయ్యా భావన? ఉష్ణోగ్రత అనేది ఒక భావన, అయస్కాంతత్వం అనేది ఒక భావన, విద్యుత్ అయస్కాంతత్వం అనేది ఒక భావన, విద్యుత్ అనేది ఒక భావన. క్రింది వానిలో భావనలను గుర్తించండి అంటే ఇవన్నీ పదాలు ఉంటాయి అందులో. భావనలు అంటే పదాలు. ఉష్ణోగ్రత, విద్యుత్ అయస్కాంతత్వము, విద్యుత్తు, విద్యుత్ అయస్కాంత ప్రేరణ, ఇలాంటివన్నీ భావనలు అన్నమాట. ఈ భావనలను పునాదితో పోల్చిండు. ఓకేనా? మరి మనం పునాది కట్టుకున్న తర్వాత పిల్లర్స్ వేస్తాం. ఈ పిల్లర్స్ అంటే నిలువు స్తంభాలు అన్నమాట. నిలువు స్తంభాలు. ఇప్పుడు భావన అనేది ఏంటిది? చాలా జాగ్రత్తగా వినండి. భావన అనేది ఉష్ణోగ్రత అనేది ఒక భావన. ఓకేనా? దాని తర్వాత మనం ఏం చేసినాం? సామాన్యీకరణాలు, జనరలైజేషన్. జనరలైజేషన్ ఏంటిదమ్మా అంటే, ఓకేనా, ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్న వస్తువు వేడిగా ఉంటుంది, ఉష్ణోగ్రత తక్కువగా ఉన్న వస్తువు చల్లగా ఉంటుంది.
ఇది జనరలైజేషన్, సామాన్యీకరణ. తర్వాత పరిశోధన. పరిశోధన అరే ఎందుకు చల్లగా ఉంది, ఇది ఎందుకు చల్లగా ఉంది, ఇది ఎందుకు వేడిగా ఉంది, ఇది పరిశోధన. ఓకేనా? సో కాబట్టి మనం ఇట్లా పట్టుకున్నాం, వేడిగా ఉంది, ఎందుకు వేడిగా ఉంది అనేది పరిశోధన. ఓకేనా? వేడిగా ఉంది అని తెలుసుకోవడం సామాన్యీకరణ. వేడి, ఓకేనా? ఆ వస్తువు వేడిగా ఉంది, ఇది జనరలైజేషన్. ఎందుకు వేడిగా ఉంది పరిశోధన. ఉష్ణోగ్రత అనేది భావన. కాబట్టి ఇక్కడ చూడండి, భవనంలో నిలువు స్తంభాలను సామాన్యీకరణాలు పరిశోధనలతో పోల్చినాడు. దాని తర్వాత ఏం చేయాలో చాలా జాగ్రత్తగా వినండి. మళ్ళీ అడ్డు స్తంభాలు, మనం బిల్డింగ్ వేసుకున్న తర్వాత ఇటు ఇటు కూడా వేస్తాం కదా అడ్డు స్తంభాలు. ఈ అడ్డు స్తంభాల్లో ఏముంటాయి అన్నాడంటే పద్ధతులు ఉంటాయి, ప్రక్రియలు ఉంటాయి. అడ్డు స్తంభాల్లో ఏముంటాయమ్మా? పద్ధతులు, ప్రక్రియలు. అంటే ఇప్పుడు నేను పద్ధతులు ఏంటివి, ప్రక్రియలు ఏంటివి అర్థమైందా? సో కాబట్టి ఉష్ణోగ్రత అనేది ఒక కాన్సెప్ట్. వేడి వస్తువులో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది, చల్లని వస్తువులో ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. ఇది జనరలైజేషన్, సామాన్యీకరణాలు. ఎందుకు ఎక్కువ ఉంటుంది, ఎందుకు తక్కువగా ఉంటుంది, ఇది పరిశోధన చేసినాం. ఓకేనా? తర్వాత ఆ ఉష్ణోగ్రతను కొలిచే పద్ధతులు సెల్సియస్ పద్ధతి, ఫారెన్హీట్ పద్ధతి, కెల్విన్ పద్ధతి, రాయిమరి పద్ధతి. ఈ పద్ధతులు దాన్ని కొలిచే ప్రక్రియ, ప్రాసెస్ అన్నమాట. ప్రాసెస్లు ఉంటాయి, కొలిచే పద్ధతులు, ఓకేనా? ప్రక్రియలు నిలువు స్తంభాలన్నమాట. ఓకేనా? అడ్డు స్తంభాలన్నమాట. చూడండి ఇక్కడ విషయానికి వద్దాం. ఈ పద్ధతులు అనేటివి, ప్రక్రియలు అనేటివి, అడ్డు స్తంభాలు, నిలువు స్తంభాల్లో ఏముంటాయి చెప్పండి? సామాన్యీకరణాలు, పరిశోధనలు ఉంటాయి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, భవన నిర్మాణంతో సైన్స్ను పోల్చినటువంటి శాస్త్రవేత్త హెన్రీ పోయింకర్. బేస్మెంట్లో భావనలు ఉంటాయి, నిలువు స్తంభాల్లో సామాన్యీకరణాలు ఉంటాయి, పరిశోధనలు ఉంటాయి, అడ్డు స్తంభాల్లో పద్ధతులుంటాయి, ప్రక్రియలుంటాయి. ఓకే ఆఫీసర్స్, విజ్ఞాన శాస్త్రాన్ని చూడండి, చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. మరి విజ్ఞాన శాస్త్రం ముఖ్యంగా ఏముంటుంది? విజ్ఞాన శాస్త్ర స్వభావంలో మీకు ఎగ్జామ్లో దీన్ని కరెక్ట్గా పాటించాలి. విజ్ఞాన శాస్త్రంలో ఫస్ట్ ఏముంటుందమ్మా అంటే జ్ఞానము ప్లస్ పద్ధతులు. ఫస్ట్ పాయింట్ జ్ఞాన. విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటిది? ఫస్ట్ జ్ఞానము, తర్వాత పద్ధతులు. చూడండి, ఇప్పుడు రైస్ను అన్నం వండుకోవాలి. అన్నం వండుకోవాలి. ఎలా అన్నం వండుకోవాలి అంటే ఏం చేయాలి మనము? నీటిలో కలిపి వేడి చేస్తే అన్నం ఉడికించి తింటే బాగుంటుంది అనేది జ్ఞానం. ఓకేనా? జ్ఞానం అనేది మనము అన్నం అనేది రైస్తో తయారవుతుంది, ఇది జ్ఞానం. ఓకేనా? మరి ఆ అన్నం ఎలా వండుకోవాలనేది పద్ధతి కదా. అన్నం ఎలా వండుకోవాలనేది పద్ధతి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు వేయాలనేది పద్ధతి. అట్లా కాకుండా ఒక గ్లాస్ బియ్యానికి 10 గ్లాసుల నీళ్ళు పోస్తే అవుతుందా? కాదు కదా. సో కాబట్టి ఇక్కడ మనకు తినాలి, అన్నం తినాలి అంటే రైస్ తోటి అన్నం అవుతుంది, ఇది జ్ఞానం. ఎలా వండాలి పద్ధతులు అన్నమాట. తర్వాత ప్రక్రియ ప్లస్ ఉత్పన్నము అన్నమాట. ప్రక్రియ ప్లస్ ఉత్పన్నం. ప్రక్రియ అంటే అర్థం ఏంటిది? ప్రాసెస్. ఓకేనా? ఈ ప్రాసెస్ తర్వాత మనకు ప్రోడక్ట్ వస్తుంది. ప్రాసెస్ తర్వాత ఏమొస్తుందమ్మా? ప్రోడక్ట్ వస్తుంది. సో కాబట్టి నెక్స్ట్ టైంలో ప్రక్రియ ప్లస్ ఉత్పన్నము అన్నమాట. ఓకేనా? ఏదైనా ప్రాసెస్ తర్వాత మనకు ఉత్పన్నం వచ్చింది. ఇప్పుడు నేను థర్మామీటర్ను తీసుకున్నా, థర్మామీటర్ను తీసుకొని ఉష్ణోగ్రతను కొలిచిన తర్వాత టెంపరేచర్ వచ్చింది. ఆ వస్తువు టెంపరేచర్ ఎంత అనేది నాకు ఉత్పన్నం అన్నమాట. చాలా జాగ్రత్తగా వినాలి. ప్రక్రియ ప్లస్ ఉత్పన్నం. ఇప్పుడు భూమి లోపల పెట్రోలియం ఉంది. ఈ భూమి లోపల పెట్రోలియంను బయటికి తీసే ప్రాసెస్ ఉంది. ఈ బయటకు తీసేటటువంటి ప్రాసెస్ మైనింగ్ చేయాలి మనం. మైనింగ్ చేసి భూమి లోపలికి గొట్టాలనేసి, ఓకేనా, స్టీల్ గొట్టాలనేసి బయటికి ఏం తీయాలి? పెట్రోల్ తీయాలి. ఓకేనా? ఈ మైనింగ్ చేయడం అనేది ప్రక్రియ అన్నమాట. పెట్రోల్ అనేది లేదా పెట్రోలియం అనేది ఉత్పన్నము అన్నమాట. కాబట్టి ఫస్ట్ విజ్ఞాన శాస్త్రంలో ఏముంటుంది? జ్ఞానం ఉంటుంది, పద్ధతులు, తర్వాత ప్రక్రియ, ఉత్పన్నం ఉంటుంది. తర్వాత మూడోది శాస్త్రీయ జ్ఞానం, శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ వైఖరి. చూడండి, మూడోది ఫస్ట్ విజ్ఞాన శాస్త్రంలో ఫస్ట్ ఏముండాలి? జ్ఞానం ఉండాలి, పద్ధతులు ఉండాలి. ఓకేనా కాదా? సో అన్నం తినాలనే జ్ఞానం ఉండాలి, అన్నం ఎలా వండాలనో పద్ధతి ఉండాలి. ఓకేనా? తర్వాత ప్రక్రియ ప్లస్ ఉత్పన్నం. భూమిలో పెట్రోలియంను తీసే ప్రక్రియ తెలియాలి, పెట్రోలియం వస్తుంది, అది ఉత్పన్నం అవుతుంది. తర్వాత శాస్త్రీయ జ్ఞానం. ఈ శాస్త్రీయ జ్ఞానము, శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ వైఖరి. ఏందమ్మా ఈ శాస్త్రీయ జ్ఞానం అంటే? చూడండి, ప్రెషర్ కుక్కర్లో వంట తొందరగా జరుగుతుంది అనేది శాస్త్రీయ జ్ఞానం. ప్రెషర్ కుక్కర్లో వంట తొందరగా జరుగుతుంది అనేది శాస్త్రీయ జ్ఞానం. మరి ఆ ప్రెషర్ కుక్కర్ను ఎలా తయారు చేయాలనేది శాస్త్రీయ పద్ధతి.
ప్రెషర్ కుక్కర్ను తయారు చేయడం అనేది శాస్త్రీయ పద్ధతి. ప్రెషర్ కుక్కర్లో ఆహారం తొందరగా ఉడుకుతుంది అనేది శాస్త్రీయ జ్ఞానం. దాన్ని ఎలా తయారు చేయాలనేది శాస్త్రీయ పద్ధతి. ఇక్కడ పిల్లవానిలో శాస్త్రీయ వైఖరి అన్నమాట. కాబట్టి ఇదంతా ఈ విజ్ఞాన శాస్త్రం అంతా చదవడం వల్ల చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. జ్ఞానము ప్లస్ పద్ధతులు, ప్రక్రియ ప్లస్ ఉత్పన్నము, శాస్త్రీయ జ్ఞానము, శాస్త్రీయ పద్ధతి, ఇదంతా జరిగిన తర్వాత విద్యార్థిలో ఏర్పడే చివరిది శాస్త్రీయ వైఖరి. విజ్ఞాన శాస్త్రం చదివిన తర్వాత లాస్ట్కు ఇది విద్యార్థుల్లో ఏర్పడేది శాస్త్రీయ వైఖరి. శాస్త్రీయ వైఖరి అంటే చాలా బ్రాడ్ నాలెడ్జ్ అన్నమాట. శాస్త్రీయ వైఖరి అంటే అర్థమైందా? దేన్ని అంత తొందరగా నమ్మకపోవడం, నేను చెప్పిందే నిజము అని అనుకోకపోవడం. శాస్త్రీయ వైఖరి అంటే బ్రాడ్ నాలెడ్జ్, ఇదే నిజము అని అనుకోకపోవడం శాస్త్రీయ వైఖరి. నేనే గొప్పవాణ్ణి అనుకోకపోవడం శాస్త్రీయ వైఖరి. అర్థమైందా? ఏదన్నా తప్పు చేసినప్పుడు ఒప్పుకోవడము శాస్త్రీయ వైఖరి. ఇలా సైన్స్ చదవడం వల్ల లాస్ట్కి ఏర్పడేటటువంటిది ఏంటిదమ్మా అంటే శాస్త్రీయ వైఖరి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇవి ఆర్డర్లో అడుగుతాడనమాట. ఫస్ట్ వన్ విజ్ఞాన శాస్త్రం అంటే జ్ఞానము ప్లస్ పద్ధతి అన్నమాట. తర్వాత రెండవది ప్రక్రియ ప్లస్ ఉత్పన్నం అన్నమాట. మూడవది శాస్త్రీయ జ్ఞానము, శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ వైఖరి. ఓకే ఆఫీసర్స్, ఇది మెథడాలజీలో విజ్ఞాన శాస్త్ర స్వభావము పరిధిలో part 1 video. Part 2 video ఈరోజే వస్తుంది. దీన్ని మంచిగా 1కి 2 సార్లు చదవండి, ఓకేనా? చదివి నోట్స్ రాసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Thank you officers. నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. Thank you.